హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? అందరూ మా లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి. హాయ్ అండి అందరికీ. హాయ్ అనిసా సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome welcome to my your channel. ఏం చేస్తున్నారు? బాగున్నారా? హలో హలో, okay okay. ఇప్పుడు చూడండి సిస్టర్, ఎలా ఉంది సౌండ్? బాగుందా? ఇప్పుడు చూడండి, సౌండ్ వస్తుందా సిస్టర్? ఒక్క నిమిషం సిస్టర్.
Hello sister, hi hi. ఇప్పుడు ఎలాగుంది వాయిస్? ఇంకా అలా తిరుగుతూనే ఉందా? అనుష సిస్టర్ డిన్నర్ అయిందా? హైడ్లో ఉండదు, టూ మెంబర్స్ హైడ్లో ఉన్నారు. కామెంట్ చేయండి, లైక్ చేయండి. డడా డనా డనామని లైక్ చేయండి. టపా టపా టపమని కామెంట్ చేయండి. బిగులు అలా డల్లగా ఉండొద్దు బిగులు. బిగులు ఏంది బిగులు హైట్లో ఉండి చూస్తున్నావు బిగులు? టకా టకా మన లైక్ చేయ బిగులు. లైక్ చేస్తేనే కదా బిగులు. బిగులు ఏంది బిగులు అలా చూస్తున్నావు హైట్లో ఉండి? టకా టకా వచ్చింది, టకా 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 టక మనం టకా టకా మనం వచ్చేసి టకా టకా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా. హాయ్ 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 అందరికీ గుడ్ ఈవినింగ్. అనుష సిస్టర్ ఎలా ఉన్నావు? బాగున్నావా? అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి, లైక్ చేయండి, ధనాధనమని కామెంట్ చేయండి. హైట్లో ఉన్నట్టు, హైట్లో ఉంటే లావ్ అయిపోతారండి. లావ్ అయిపోతే ఛానల్కి వచ్చి లావ్ అయిపోయి అంటారు. హైట్లో ఉండద్దు. లైక్ చేయండి అమ్మా, లైక్ చేయండి. అలా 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 మా ఛానల్కి వెళ్ళి లైక్ చేసి సపోర్ట్ చేయండి అందరూ కూడా. ఎందుకు అలా హైట్లో చూస్తున్నారు? ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కడున్నారు అందరూ? ఎలా వెళ్ళిపోయారు? ఎక్కడికి వెళ్ళిపోయారు? ఉన్నారా? ఫాస్ట్ ఫాస్ట్ వాళ్ళు అనుష సిస్టర్ వస్తుంది, లైక్ చేస్తుంది, కామెంట్ చేస్తుంది, నాకు ఫుల్ సపోర్ట్ చేస్తుంది. మిగతా వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారండి? అట్టా అంటే ఎట్టా? అట్టా మీరేనంటారా? అందరూ అట్టా అని అంటారా? ఏంటబ్బా మాట్లాడు బిగ్లు.
బాబోయ్ చాలా బిగులు what బిగులు, what not బిగులు, ఏంది బిగులు వస్తా ఉన్నావు, అలా చూస్తున్నావు ఏంటి బిగులు? లైక్ చేయండి, కామెంట్ చేయండి, టైం వేస్ట్ చేయొద్దు. పటా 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 కామెంట్ చేయండి, లైక్ చేయండి. టూ మెంబర్స్ హైట్లో ఉంటే అలా చూస్తున్నారు, టూ మెంబర్స్ హైట్లో ఉంటే అలా చూస్తున్నారు. ఎందుకు అలా చూడటం? హాయ్ హాయ్ హాయ్, హైట్లో ఉండి చూడొద్దు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్కి మీ పూర్తి మద్దతు ఉండాలి మాకు. హాయ్ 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 అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? టూ మెంబర్స్ హైట్లో ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎనిమిది నిమిషాలు అవుతుంది లైవ్ పెట్టి. ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు? ప్రతి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. టకా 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 టకా. నేను ఈరోజు ఒక చిన్న శ్రీరామనామ మంత్రం చదువుతా. ఎలా ఉందో చెప్పండి మా వాయిస్. మంత్రం అనేది ఈ మంత్రం కూడా జపించండి, పాటించండి. ఎవరికి నచ్చిన వాళ్ళు ఉంటేనే, నచ్చని వాళ్ళు ఉంటే వదిలేయండి. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హైట్లో టూ మెంబర్స్ ఉన్నారు, అలా లైక్ చేయండి. హాయ్ అండి లక్కీ సిస్టర్, ఛానల్కి ఇచ్చావు మాకు దర్శనం. Thank you thank you. Very good evening. Like lucky sister, ఛానల్కి లైవ్ పెట్టావు నన్న వచ్చా, నాకు కూడా సపోర్ట్ ఇచ్చావు. వాయిస్ క్లియర్గా లేకపోవడం ఏంటి ఇవాళ? ఒకసారి అక్క హరే చూడండి అక్క, ఇప్పుడు వస్తుందా వాయిస్? బాగుందా? టూ మెంబర్స్ హైట్లో ఉన్నారు, లైక్ చేయండి. చూడక్క ఇప్పుడు బాగుందా? ఇంకా రావట్లేదా వాయిస్? ఒక్క నిమిషం ఆగైతే పని అవ్వదు కానీ ఇప్పుడు చూడక్క, ఇప్పుడు ఎలా వస్తుందక్క? హాయ్ అండి, ఎవరు అందరూ కూడా ఎలా ఉన్నారు? బాగున్నారా? నీ ఇష్టం అక్క. అదే డెబ్బై వాళ్ళ వాయిస్ వస్తుంది అంటున్నారు అందరూ. వాళ్ళు ఏమొచ్చింది ఛానల్కి? శ్రీరామ రామ ఓ రామ. చూడక్క బాగానే ఉందక్క. ఇక్కడ సిట్టింగ్స్ అన్ని కూడా బాగానే ఉన్నాయి. బడ్స్ ఏమన్నా ప్రాబ్లం ఉంటుంది, బడ్స్ కూడా తీస్తా. ఇప్పుడు ఎలా వస్తుంది అక్క? అరుణ్ గారు అవసరం లేదండి, అరుణ్ అంటే చాలు. ఓకే, లంచ్ డిన్నర్ అయిందక్క?
డిన్నర్ అయిందా లక్కీ సిస్టర్? ఉన్నావా? హైడ్లో ఉండవద్దు, కామెంట్ చెయ్యి. వస్తారు వస్తారు, వెళ్తారు వెళ్తారు. ఏమిటి ఏమిటి ఈ జనాలు? హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను గడపనండి. హాయ్ హాయ్, మాట్లాడుకో.
హాయ్ అండి. హాయ్ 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 అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. హాయ్ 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 అండి. హాయ్ అండి.